హలో అందరికీ, ఈరోజైతే కాల్చిన చికెన్ చేస్తున్నాను. మా పిల్లలకి ఇష్టం అనేసి. ఇంకా దాంట్లోకి అయితే వేడివేడి అన్నం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తా. బియ్యం కడిగేసి పెట్టేసినాను. ఇంకా ఇక్కడైతే కాల్చిన చికెన్కి అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటా అన్నీ రెడీగా ఉన్నాయి. దీంట్లోనే కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ఎల్లిపాయలు అన్నీ వేసేసి మిక్సీ పట్టి పెట్టేసినాను. ఇంక ఇప్పుడైతే ఇది స్టవ్ తేమంతా పోయినాక ఆయిల్ పోసేస్తా. ఒక ఉల్లిగడ్డ, తిరువాతకు పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా బాల కూడా బాగా వేడైపోయింది. ఇంక ఇప్పుడైతే ఆయిల్ పోసేస్తా. కాల్చిన చికెన్ ఫ్రై అయితేనే బాగుంటుంది, అందుకని ఫ్రై మా పిల్లలు ఫ్రై చేయమ్మా ఫ్రై చేయమ్మా అంటున్నారు, అందుకు ఫ్రై చేస్తున్నాను కాల్చిన చికెను. కాల్చిన చికెన్ అయితే కడిగి పెట్టేసినాను. ఇంకా ఉల్లిగడ్డ ఇక్కడ 3 పచ్చిమిర్చి పొడుగా కట్ చేసేస్తాను. ఇంకా నూనె వేడయ్యే లోపల ఉల్లిగడ్డ కూడా కట్ చేస్తున్నా. ఆయిల్ అయితే బాగా వేడైంది. స్టవ్ అయితే చిన్న పెట్టేసిన. ఉల్లిగడ్డ, అలాగే పచ్చి కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేసేస్తాను. నేను పొడుగా కట్ చేసేస్తే బాగుంటాయి పచ్చిమిరపకాయలు, అందుకు ఇట్లా పొడుగా కట్ చేస్తున్నాను. 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నా. ఇంకా ఉల్లిగడ్డ కూడా బాగా ఎర్రగా అయిపోయింది. ఒకసారి అయితే కలిపేస్తాను. ఇంక ఇప్పుడైతే కాల్చిన చికెన్ అయితే ముందుగానే ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టేసిన 3 సార్లు. వేసేసిన చికెన్ మొత్తం అయితే ఇంకా పసుపు ఉప్పు అన్నీ వేసేస్తా. ఇప్పుడు తగినంత పసుపు, ఇంకా కారం వేసేస్తా. కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కాబట్టి చల్లగా వాతావరణానికి కారం ఎక్కువ ఉంటేనే బాగా టేస్ట్ ఉంటుంది, అందుకు కారం కూడా వేసేసిన.
తిందునా?
ఇంకా అలాగే సాల్ట్
మనకే
మనకి
కొంచెం.
తిందులైనాక ఇంకా కాల్చిన వేసేసిన కదా, ఉప్పు కారం అన్నీ వేసేసిన. ఇంకొకసారి అయితే బాగా చికెన్కి ఉప్పు కారం పట్టుకునేలాగా అయితే ఒకసారి కలిపేసుకున్నాం బాగా.
పెద్ద మంట మీద పెట్టి కలిపేస్తున్నా, ఎందుకంటే చికెన్కి ఉప్పు కారం పట్టాలి కదా, అందుకని ఇంకా ఇట్లా బాగా కలిపేసి పెట్టేస్తాను. సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే బాగా మగ్గించుకుందాము, ఎందుకంటే నీరల్లో పోవాలి. చికెన్ అయితే ఒక 5 నిమిషాలు అయినా చూసేద్దాము. మూత వేసేసి మగ్గబెట్టేసిన, నీరల్లా పోయింది, నూనె బాగా బయటకు వచ్చేసింది. ఇంకా అన్నం కూడా అయితే బాగా ఉడకబట్టేసింది. చికెన్ అయితే ఒకసారి కలిపేస్తాను. కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. కాల్చిన చికెన్ కదా, తొందరగా మగ్గిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. గ్రేవీగా ఉంటుంది బాగా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే బాగా ఫ్రై అయినా బాగా ముక్కకు పట్టుకుంటుంది. కొంచెం కొంచెం వేసి చేస్తే అంత టేస్ట్ ఏమి ఉండదు అల్లం వెల్లుల్లి పేస్ట్. కొందరు గ్యాస్ పట్టుకుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎల్లిపాయ కొబ్బరి తింటే. కానీ మనం దాంట్లో 2 మిరియాలు వేసుకున్నాం అనుకో, లేదంటే పుదీనా వేసుకున్నా గ్యాస్ ఏం పట్టుకోదు, బాగా అరిగిపోతుంది కూడా. అల్లం కొత్తిమీర ఎంత వేసుకున్నా మనకి ఏం అనిపించదు, బాగా ఇష్టంగా తినొచ్చు. కానీ కొందరు తినాలని ఉంటుంది, కానీ తినలేము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని. అందుకని దాంట్లో మిరియాలు వేసుకొని ఇట్లా చేసుకొని తిన్నామంటే అరుగుతుంది, బాగా ఇష్టంగా కూడా తినొచ్చు. అందుకని నేనైతే మిరియాలు వేసేస్తా ప్రతి దాంట్లో, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఎక్కువ తింటే కూడా అరిగిపోతుంది. లేదంటే మిరియాలు లేనప్పుడు పుదీనా వేసి దాంట్లో మిక్సీ పట్టినామంటే బాగా అరుగుదల అవుతుంది. ఇంక ఇప్పుడైతే ఇది కలిపేసిన ఒక చిన్న టమోటా అయితే ఎర్ర టమోటా కడిగేసి కట్ చేసేస్తా చికెన్లోకి. ఇప్పుడైతే టమోటా కూడా వేసేసినాను. ఒకసారి అయితే అన్నం కూడా కలిపేస్తా, అన్నం కూడా ఉడుకుతుంది. అన్నం అయితే కలిపేసిన, ఇంకా కొంచెం బాగా ఉడకాలి. ఒక 2 నిమిషాలు అయితే అన్నం కూడా బాగా ఉడికిపోతుంది. ఇంకా చికెన్లో అయితే అల్లం టమోటా వేసేసిన, ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టి బాగా ఒక 5 నిమిషాలు మగ్గించుకున్నామంటే సరిపోతుంది. 5 లేదా 10 నిమిషాలు, ఎందుకంటే మనం నీళ్ళు లేకుండా చేసుకుంటున్నాం కదా, ఫ్రై చాలా బాగుంటుంది. ఇట్లా ఫ్రై చేసుకోండి, మనకి గ్రేవీగా కూడా ఉంటుంది, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసినాం కదా, అందుకని గ్రేవీగా ఉంటుంది. ముక్క కూడా నీళ్ళు పోయలే ఉడకలేదు అనకుండా ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇంక ఎప్పుడైతే వేసేసి కలిపేసి సిమ్లో పెట్టి మగ్గించుకుందాము.
నాకైతే అన్నం కూడా ఉడుకుతుంది. ఇంక అన్నం కూడా ఉంచేసి మగ్గ పెట్టేస్తాను. ఒకసారి అయితే అన్నము చికెన్ చూసేద్దాం. అన్నం కూడా ఉంచేసి అన్నం కూడా మగ్గ పెట్టేసినాను. ఇంకా ఎందుకంటే మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కదా అడుగు అంటుతుంది, ఇంకా అందుకని ఇట్లా కలుపుకోవాలి. నేనైతే నీళ్ళు ఏం వేయలేదు, టమోటాలో నీళ్ళు ఉంటాయి, నీరు ఉంటుంది కదా టమోటా, దాంట్లోనే బాగా మగ్గిపోతుంది చికెన్ కూడా. ఆయిల్ తక్కువ వేసి ఇట్లా చికెన్లో మసాలాలు వేసుకొని చేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది చికెన్. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఏం లేకున్నా చపాతీ లేకైతే ఇంకా సూపర్ ఉంటుంది. కాల్చిన చికెన్ అంటే ఎవరికైనా ఇష్టమే, చాలా అంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మూత వేసేసి ఇంకా ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకున్నామంటే గుమగుమలాడించే కాల్చిన చికెన్ అయితే మనకి రెడీ అయిపోతుంది. సారి అయితే చికెన్ చూసేద్దాం. అన్నం అయిపోయింది, అన్నం కూడా బంద్ చేసేసిన. చికెన్ అయితే రెడీ అయిపోయింది. నూనె కూడా బాగా బయటకు వచ్చేసింది. స్మెల్ అయితే చాలా టేస్ట్ ఉంది. ఇంకా తింటే కూడా సూపర్ ఉంటుంది. మా పిల్ల, మా బాబు, మా పాప అందరం కలుసుకొని కూర్చొని తింటాము కలిసి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా కాల్చిన చికెన్ ఫ్రై మాత్రమే నీళ్ళ చుక్క వేయకుండా చేసుకున్నామంటే ముక్క కూడా అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చికెన్ కూడా బంద్ చేసేస్తున్నా. ఇంక ఈరోజు అయితే అన్న వేడి వేడి అన్నం కాల్చిన చికెన్ ఫ్రై మాత్రమే చేసినాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.